మన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేస్తూ 700 కోట్ల మార్క్ ని దాటేసింది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న స్టార్ హీరోలు అందరూ కూడా కమర్షియల్ సినిమాలతో ఇలాంటి రికార్డుల్ని క్రియేట్ చేస్తుంటారు. కానీ మన రెబల్ స్టార్ Prabhas మాత్రం సైన్స్ ఫిక్షన్ మరియు మైథాలజీ కాన్సెప్ట్ తో మన ఇండియన్ ఆడియన్స్ ని మెప్పించడం మాత్రమే కాకుండా బాక్సాఫీస్ దగ్గర నార్మల్ కమర్షియల్ సినిమాలు కూడా బ్రేక్ చేయలేని రికార్డుల్ని మన Prabhas ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర నమోదు చేశారు. ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా North India, South India box office దగ్గర ఉన్న సింగిల్ థియేటర్స్ అన్ని కూడా రెబల్ స్టార్ Prabhas ని అప్రిషియేట్ చేస్తున్నాయి. ఒక్క kalki సినిమా వల్లనే క్లోజ్ చేసిన సింగిల్ థియేటర్స్ అన్ని కూడా మళ్ళీ రీఓపెన్ అవ్వటం, కంటిన్యూషన్ గా 7 రోజుల పాటు హౌస్ఫుల్ బోర్డ్స్ పడటం అనేది ఇప్పటి వరకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదనే చెప్పాలి. kalki సినిమా ఇండియన్ బాక్సాఫీస్ కి పండగ తీసుకొచ్చిందనే చెప్పాలి. అంతేకాకుండా నైజాం ఏరియాలో ఈ సినిమా 70 కోట్ల షేర్ ని 150 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు దాటేసింది. ఈ రికార్డు బ్రేక్ అవ్వాలి అంటే మళ్ళీ రాజమౌళి సినిమానే రావాలి. రాజమౌళి త్రిబుల్ ఆర్ సినిమాతో క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ మన Prabhas డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేశారు. kalki సినిమా ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 72 కోట్లు, సీడెడ్ లో 16 కోట్లు, ఉత్తరాంధ్రలో 15.42 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9 కోట్లు, వెస్ట్ గోదావరిలో 6.62 కోట్లు, గుంటూరు ఏరియాలో 8.46 కోట్లు, కృష్ణా జిల్లాలో 8 కోట్లు, నెల్లూరులో 4.36 కోట్లు. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 140 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన kalki సినిమా 250 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు కూడా సాధించేసింది. కర్ణాటకలో 22.05 కోట్లు, తమిళనాడులో 13 కోట్లు, కేరళలో 6.96 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 80 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 82 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 340 కోట్లకు పైగా షేర్ ని సాధించింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 386 కోట్ల షేర్ ని సాధించాలి. మరో 46 కోట్ల షేర్ ఈ సినిమా సాధిస్తే బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోతుంది. ఎనిమిదవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 40 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంది. సైన్స్ ఫిక్షన్ మరియు మైథాలజీ సినిమా అయినప్పటికీ కూడా Prabhas మూవీ కావడంతో ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినీ అభిమానులు ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం పడుతున్నారు. అంతేకాకుండా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 13 మిలియన్ల టార్గెట్ ని బ్రేక్ చేసేసింది. ఎనిమిదవ రోజు హిందీ బాక్సాఫీస్ దగ్గర చాలా వరకు సింగిల్ థియేటర్స్ లో ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ పడటంతో పాటు ఎనిమిదవ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా 96% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. వర్కింగ్ డే రోజు kalki సినిమా రికార్డు లెవెల్లో కలెక్షన్స్ ని సాధించబోతోంది. హాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు కూడా ఏ ఒక్క ఏరియాని వదలకుండా మన Prabhas నెంబర్ 1 టార్గెట్ దగ్గర జెండా పాతేశారు. kalki సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.